ఎప్పుడైనా ఉంటుంది వితిన్ సెకండ్స్లో. లేగదూడ పుట్టింది అనుకోండి ఆవుకి, వెంబడే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మరి మంచిగా పిల్లోడు పుడితే వాడు నడవడు ఎమ్మటే. ఎందుకని నాకు చెప్పమ్మా.
ఈ యానిమల్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ ఉంటాయి సార్. కొన్ని యానిమల్స్ ఏమో ఉంటాయి సార్, కొన్ని యానిమల్స్ ఏమో ఎగ్తోనే పెరుగుతాయి సార్. యంగ్ అనేది ఎగ్తో మాత్రమే పెరుగుతుంది, మిల్క్ అనేది రాదు ఎస్ సార్.
మ్యామల్స్ టూ టైప్స్.
అలాంటి అలాంటి ఎస్ సార్, అలాంటి యానిమల్స్ గురించి తెలుసుకోవాలంటే మనం ఈ బుక్ ఫస్ట్ వన్ చదువుకోవాలి సార్. అప్పుడు మనకు అన్ని యానిమల్స్ అర్థమవుతాయి సార్. ఎలా.
ఆ, మరి ఆడబిడ్డ అన్నిటికీ వాళ్ళకే ఇస్తారు. పదిహేను వందల రూపాయలు బ్యాంకులో వేస్తామంటున్నారు, పెన్షన్ పెంచారు.
డాన్సర్ తరంగం కృష్ణుడి నాట్యాన్ని తెలియజేస్తే ఈ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చదువుకొని, అలానే ఇంతకుముందు ఫార్మర్ డిఎస్ఓగా బాధ్యతలు నిర్వహించినటువంటి మధుకుమార్ గారు సార్ దుశ్శాలువతోటి.
पांच एलिमेंट्स भी आते हैं आपको पीरियोडिक टेबल के।
Excuse me sir. Music రా. Calcium, potassium.
M E O two of Narasaraopet to be on the dais. We are very grateful for having his presence.
అట్లాగే భరతనాట్యం, సాంస్కృతిక నృత్యాలు, అట్లాగే క్లాసికల్ డ్యాన్స్, ఇలాంటి పిల్లలు మంచి కార్యక్రమాలు చాలా చక్కగా చేశారు. మరి ఈ ఈ కార్యక్రమం కూడా మరి అందరికీ పిల్లల విద్యార్థి విద్యార్థులు అందరికీ మరి టీచర్స్ గుర్తుండే విధంగా చేస్తున్నందుకు మరి DO గారిని, మరి ముఖ్యంగా మన హెడ్ మాస్టర్ ప్రసాద్ గారు కానీ అందరినీ ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ అయిన అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇప్పుడు బాగా చక్కగా చదువుకుంటున్నారు. ప్రైవేట్ స్కూల్స్తో పోటీ పడి మరి అన్నిట్లో మరి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, డిబేట్ కాంపిటీషన్లో కానీ, క్రీడల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా మరి అక్కడ ఉన్న హెచ్ఎంస్, టీచర్స్ కూడా చాలా చక్కగా మరి ఆ విద్యార్థులను చదివిస్తూ ప్రైవేట్ స్కూల్తో పోటీ పడి మంచి ఉత్తీర్ణులు, అంటే విద్యాభ్యాసం బాగా చేసేటట్టు చేస్తున్నారు. ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మరి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు మన గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్ కానివ్వండి, గర్ల్స్ హై స్కూలు, అట్లాగే ఉన్న ముప్పై హై స్కూల్స్ స్కూల్స్లో కూడా అన్నింటిలో కూడా విజిట్ చేసి అక్కడ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా నాకు వచ్చే ఆ రెమ్యునరేషన్ అంటే సుమారు ఐదేళ్ళు కూడా పాతిక లక్షలు కూడా విద్యార్థులకి మరి స్కాలర్షిప్లు ఇచ్చాం. మరి ఎందుకంటే మా తాతగారు కీర్తిశేషులు నాగసరపు సుబ్బరాయ శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభైలోనే మరి ఇక్కడ లక్షా పదివేలు క్యాష్ ఆ రోజుల్లో నాలుగు ఎకరాల స్థలం ఇచ్చి మరి ఈ కాలేజీని స్థాపించి పల్నాడు సీమకే విద్యాదానం చేసిన మహనీయుడు. మరి వారి తర్వాత మా నాన్నగారు కీర్తిశేషులు నాగసరపు రామారావు గారు, అట్లాగే విజయ్ గారి నాన్నగారు కపలవాయి కాశీరామారావు గారు సుమారు యాభై ఒక్క సంవత్సరాలు ప్రెసిడెంట్ సెక్రటరీ చేసి ఈ కాలేజీని ఎంతో అభివృద్ధి చేశారు. మరి ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థి విద్యార్థులు ఐఏఎస్లు, ఐపీఎస్లు, వైస్ ఛాన్సలర్, జడ్జీలు, అట్లాగే ముఖ్యంగా ఎంతోమంది ఉన్నారు.
ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడే ఉన్నాం, మన ఎమ్మెల్యే గారు కానీ నేను విజయ్ గారు ఇక్కడ ఉన్న చాలామంది మరి హెచ్ఎంస్ టీచర్స్ అందరూ కూడా ఈ కాలేజీలో చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ దాకా పల్నాడు సీమలో ఈ కాలేజీ ఇది ఒక్కటే. అందువల్ల ఇక్కడి నుంచి ఎంతోమంది లెక్చరర్స్ ప్రిన్సిపాల్స్కి వెళ్ళి మరి ఎక్కడెక్కడో ఈ రెసిడెన్స్ స్కూల్ అన్నిటి కూడా స్థాపించడంలో ముఖ్యమైన వాళ్ళు ఇక్కడ లెక్చరర్స్. అందుకని అప్పటి నుంచి కూడా మేము ఈ కాలేజీని ఎంతో మేము కానీ మా కాలేజీ విజయ్ గారు కమిటీ సభ్యులు ఎంతో కాలేజీని అభివృద్ధి చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థి మేము టీచర్స్ చెప్పే ఒక అడ్వైజ్ ఏంటంటే, ఇప్పుడు డిఈఓ గారు చెప్పారు ఏమని, ఈ వైరస్ గురించి కానీ మరి శాస్త్రవేత్తలు కానీ సైంటిస్ట్ గురించి ఇవన్నీ కూడా మీరందరూ కూడా చక్కగా బుక్స్ చదువుకోవాలి. ఎందుకంటే మనం చదువుతో పాటు బుక్స్ ముఖ్యం మెయిన్. ఈ సెల్ ఫోన్లు వచ్చాక చాలామంది పిల్లలు విద్యార్థులు విద్యార్థులు కానీ అందరూ పెద్దవాళ్ళు కానీ పెడదోవన పడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా బుక్స్ చదువుకోవడం మంచిగా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మన కాలేజీలోనే లైబ్రరీ ఉంది, దాంట్లో సుమారు డెబ్బై వేల బుక్స్ ఉన్నాయి. మరి మా కాలేజీలో విద్యార్థులు విద్యార్థులకే కాకుండా మరి మిగతా కాలేజీ స్కూల్స్ విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు కూడా రావచ్చు, చదువుకోవచ్చు ఇక్కడ. కాబట్టి మన హెచ్ఎంస్ కానీ టీచర్స్ కూడా ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాల్సిన సివిల్ కానీ ఇవన్నిటిని కూడా ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకొకటి.
నమస్కార హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ సైన్స్ ఫెయిర్ అనేది మనందరికీ తెలుసు. ఎందుకు అసలు ఈ ఈ స్కూల్ లెవెల్ నుంచి అలాగే మండల్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్కి ఇందులో మరి ప్రధానంగా పిల్లల స్థాయి నుంచే సైన్స్లో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి శాస్త్రీయ సాంకేతిక జ్ఞానాన్ని పెంపొందించడం కోసం మరి ప్రధానంగా పిల్లల్లో చిన్ననాటి నుంచే ఒక సైన్స్ జిల్లా స్థాయిలో ఒక ఇన్స్పైర్ లాంటి కాంపిటీషన్స్తో పాటు ఈ సైన్స్ ఫెయిర్స్ అనేవి అంటే ఇన్స్పైర్ లాంటి కాంపిటీషన్స్ రాక ముందు నుంచి కూడా ఇవి మన స్కూల్స్లో నిర్వహించుకోవడం అనేది జరుగుతూ వస్తూ ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ పిల్లలు ప్రతిదీ కూడా ఎందుకు, ఏమిటి, ఎలా అనే దానిని చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను, చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని అబ్జర్వ్ చేస్తూ మరి ఇప్పుడున్నటువంటి సమాజానికి కావలసినటువంటి అవసరాలు, ఇప్పుడు నెక్స్ట్ భవిష్యత్తు తరాల వాళ్ళకి కావలసినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మరి ఆలోచన చేస్తూ మరి భవిష్యత్తు తరాలకు కావలసినటువంటి ఈ భౌతిక వనరులు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా మరి తరిగిపోతున్నటువంటి వనరులను మనము సంరక్షించుకుంటూ కాపాడుకుంటూ మరి భవిష్యత్తు తరాల వారికి అందివ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మరి ప్రపంచ దేశాల్లో చూస్తే భారతదేశం అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం. మరి అలా మనం చూసినప్పటికీ శాస్త్ర సాంకేతిక రంగంలో ఎందుకు వెనుకబడి ఉన్నాము అనే దాన్ని మనం అబ్జర్వ్ చేస్తూ.
కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మరి డిఈఓ గారికి, జిల్లా అధికారులకు, అదేవిధంగా స్కూల్ హెచ్ఎంలందరికీ కూడా, మరి లేడీ టీచర్లు, మరి పిల్లలు పిల్లలందరూ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను.
మరి జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన అంటే సైన్స్ ఫేర్ అంటారు దీన్ని ఇంతకుముందు. మరి ఈ కార్యక్రమాన్ని మేము చిన్నప్పటి నుంచి సైన్స్ ఫేర్ అని చదువుతుండేవాళ్ళు. ఈ కార్యక్రమంలో పిల్లలు ఐదో క్లాసు ఆరో క్లాసు నుంచి వచ్చే పిల్లలందరూ కూడా వాళ్ళకి నచ్చిన రీతిలో ఒక సైంటిఫిక్ మోడల్ తయారు చేసి ఏదో ఒకటి అక్కడ సబ్మిట్ చేసేవాళ్ళు. ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టడం జరిగేది. ఇవన్నీ కూడా టీచర్ల దగ్గరుండి వాళ్ళని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటిని ఏర్పాటు చేసేవాళ్ళు. చిన్నప్పుడు మేమైతే ఒక సబ్మెరీనో, అదేవిధంగా ఒక ఫ్లైట్ తయారు చేయటం కానీ, హెలికాప్టర్ తయారు చేయటం ఇవన్నీ చేస్తుండేవాళ్ళం. ఎందుకు ఇన్నోవేషన్ అనేది, సైన్స్ అనేది ఎప్పుడు కూడా నిరంతరం సాగే ప్రక్రియ. మరి ఆ విధంగానే మరి విమానాన్ని రైట్ సోదరులు కనిపెట్టారు, మరి టెలిఫోన్ గ్రాహం బెల్ కనిపెట్టారు, ఎడిసన్ బల్బును కనిపెట్టారు. ఈ విధంగా తలా ఒకటి కనిపెట్టుకుంటూ పోయారు. అంటే ఏదో పని చేస్తూ ఉంటే దాంట్లో ఇది ఒక ఇన్నోవేషన్ వస్తూ ఉంటుంది అనమాట. అట్లానే చిన్నారులందరూ కూడా చదువుకుంటూ ఉంటారు. అందరిలో కూడా ఐక్యూ ఎక్కువ, ఒక జిజ్ఞాస, ఏదో ఒకటి కనిపెట్టాలనే ఆలోచన వాళ్ళు ఎక్కువైంది పిల్లలందరికీ కూడా. మరి సైంటిఫిక్ అప్రోచ్ బాగా పెరిగిపోయింది. సైంటిఫిక్ అప్రోచ్ పెరిగిపోయినప్పుడు పిల్లల్లో కూడా నిజంగా చదువు అనేది ఎంత చక్కగా చదువుతున్నారంటే పిల్లలు వందకు వంద మార్కులు వస్తున్నాయి. మరి ఎంతలో పుస్తకానైనా కనీసం వెయ్యి పేజీల పుస్తకాన్ని వారం రోజులు చదివేస్తారు పిల్లలు. మరి టైప్ ఆఫ్ రీడింగ్ అనేది చాలా మారిపోయింది. మేము ఒక టెక్స్ట్ బుక్ చదవాలంటే మాకు సంవత్సరం పట్టుద్ది, ఇవాళ పిల్లలు వారంలో చదివేస్తున్నారు. మరి ఎలా చదువుతున్నారో ఏంటో మాకు అర్థం కాని పరిస్థితి. అందుకనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మరి పిల్లలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నిజంగా బాగా చదువుకుంటున్నారు, సైంటిఫిక్గా అప్రోచ్ అవుతున్నారు. ఎక్కడ చూసినా సెల్ ఫోన్లే, పుస్తకం చదివే పరిస్థితి లేదు ఇవాళ. సెల్లో మెటీరియల్ చదువుకోవటం, సెల్లో చదవటం వల్ల ఏమవుతుందంటే మానసికంగా ఈ కొంచెం స్ట్రెయిన్ ఎక్కువ అవుద్ది కళ్ళకి కానీ మైండ్కి కానీ. అదే బుక్ చదవటం, బుక్ రీడింగ్ చాలా ఎప్పుడు ఇంపార్టెంట్. మరి ఈ బుక్ రీడింగ్ అనేది చాలా రోజుల నుంచి పోయింది. ఎక్కడో మనం కాలేజీకి వెళ్లకుండానే ఆన్లైన్లో చదువుకోవచ్చు. అమెరికాలో అయితే కాలేజీకి వెళ్ళే పని లేదు, రూముల్లో ఉండి మరి క్లాస్ అటెండ్ అవ్వచ్చు. అది చాలా రోజులు అనుకునేవాళ్ళు థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఇవాళ మనకు కూడా అది వచ్చేసింది. మరి ఈ విధంగా పిల్లలు చక్కగా మరి మంచి విజ్ఞానవంతులు, సైన్స్ టెక్నాలజీ పెంచుకుంటున్నారు. మరి చంద్రమండలం వెళ్ళొస్తున్నారు. ఒకప్పుడు మనం అనుకునేవాళ్ళు కొన్ని సాధ్యం కాదు అనుకునేవాళ్ళు, ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం అనేది సాధ్యం కాదనుకున్నాం, కానీ ఎక్కారు. మరి ఎడ్మండ్ హిల్లరీ, టెన్సింగ్ నార్కే ఎక్కారు. మరి అట్లానే ప్రతి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. మరి వాళ్ళు చూస్తే చంద్రమండలం ఎట్లా ఉంటుందో తెలియదు. చంద్రమండలం వెళ్ళాము, ఇవాళ అక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం. చంద్రమండలం వెళ్తున్నాం, మళ్ళీ వెనక్కి వస్తున్నాము. చంద్రమండలం మీద ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇవాళ ఐదు వందల కోట్లు అనమాట. ఆ విధంగా మరి సైన్స్ టెక్నాలజీ పెరిగిపోయింది. సైన్స్ టెక్నాలజీతో పాటు కూడా ఇవాళ మనం చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీ బ్యాంకులో డబ్బులు తెలియకుండా డబ్బులు కాజేస్తున్నారు. సైబర్ నేరాలు, సైబర్ నేరాలు అంటారు వాటిని. మరి ఈ విధంగా సైన్స్తో పాటు ఇవి కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి మరి టీచర్లు జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా మరి అధికారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక మేడం గారు చెప్పారే ఆ ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్లు ఎత్తుకుపోతున్నారని.
అది టీచర్లు మనమేం కనిపెట్టలేదు, సీసీ కెమెరా పెడితే కనుక్కోవద్దు, కానీ సీసీ కెమెరాలు కూడా ఉండేవి వాళ్ళు అక్కడ. ముందు సీసీ కెమెరా పగలగొట్టి దొంగతనం చేస్తారు, ఆ పరిస్థితి అనమాట. అందుకని చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి మేడం గారికి, టీచర్లకి కూడా అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిన్నారులు మరి చక్కగా నాట్యం చేశారు, వాళ్ళందరికీ కూడా నా శుభాభినందనలు. మనం అందరం కూడా అడగాలి ముఖ్యమంత్రి గారిని, అందరం కూడా సంతోషంగా బాగా చదువుకోవాలి పిల్లలు. మరి ఆడబిడ్డ అన్నిటికీ వాళ్ళకే ఇస్తారు, పదిహేను వందల రూపాయలు బ్యాంకులో వేస్తామంటున్నారు, పెన్షన్ పెంచారు.